Hi, welcome. So అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజైతే మేము బయటకైతే వెళ్తున్నాము. అది ఎక్కడ అనేది అయితే మీకు థంబ్‌నెయిల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది. సో మాకు ఇక్కడ దగ్గరలోని ప్రతి ఇయరు మేళా జరుగుతుంది, avare bele mela అని చెప్పి. సో ఆనపకాయలు ఉంటాయి కదా, సో వాటితోని వెరైటీ ఆఫ్ డిషెస్ అనేది అయితే చేస్తారు. సో నేను bangalore కి వచ్చి ఒక టెన్ ఇయర్స్ అవుతుంది, కానీ ఇప్పటివరకు అయితే ఎప్పుడు వెళ్ళలేదు అసలు. సో ప్రతిసారి అనుకుంటాం అక్కడికి వెళ్ళాలని చెప్పి. సో ఈరోజు ఈసారి అయితే మాత్రం ఇంకా డెఫినెట్గా వెళ్దామని చెప్పి అయితే రెడీ అయ్యి అయితే వెళ్ళాము. సో ఫస్ట్ వ్లాగ్ న్యూ ఇయర్కి అయితే ఇది. న్యూ ఇయర్ అయిన తర్వాత నేను చేస్తున్న ఫస్ట్ వ్లాగ్ అయితే ఇదే. మన మెట్రోలో కానీ వచ్చేలా ఉంటే మాత్రం ఇది నేషనల్ కాలేజ్ గ్రౌండ్ మెట్రో ఉన్నది, దానికి ఆనుకుంటూ ఆ దాని సైడ్లోనే ఈ నేషనల్ కాలేజ్ గ్రౌండ్స్లో అయితే జరుగుతుంది మేళా అనేది. సో మేమైతే ఒక ఈవినింగ్ ఆ టైంకి అయితే వెళ్ళాము. లైక్ ఒక త్రీ థర్టీ ఫోర్ ఓ క్లాక్కి ఆ టైంకి అయితే వెళ్ళాము. సో ఫుల్ క్రౌడ్ ఉంది. యాక్చువల్గా ఈ మేళా స్టార్ట్ అయింది December twenty twenty second twenty seventh నుంచి జాన్ ఫిఫ్త్ వరకు. సో ఈరోజే లాస్ట్ డే ఇది మేళాదైతే. యాక్చువల్గా క్రౌడ్ అయితే చాలా భయంకరంగా ఉంది. మేము అసలు ఎలా అనుకున్నామంటే పోనీ కొంచెం లాస్ట్ డేస్ కదా కొంచెం క్రౌడ్ తక్కువ ఉంటుంది అనుకున్నాం, కానీ చాలా క్రౌడ్ ఉంది. యాక్చువల్గా ఇక్కడైతే ఒక రీల్ చేసుకోవచ్చు, లైక్ ఎక్స్పెక్టేషన్ వర్సెస్ రియాలిటీ అన్నట్టు. సో ఇవే ఆనపకాయ గింజలు, దేంతో అయితే ఇక్కడ ఎన్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ అనేది చేసేది. సో సపరేట్గా ఇవి కూడా ఇక్కడ అమ్ముతున్నారు. సో ఒకసారి అయితే ప్రైజెస్ చూసుకోండి, అసలు ఇక్కడ వెరైటీ దొరుకుతాయి. అసలు ఫస్ట్ టైం అయితే నేను మీకు బ్లాగ్ చూస్తే అర్థమవుతుంది. కొన్ని అయితే నేను అసలు అనుకోలేదు వీటితో కూడా చేస్తారని, అలాంటివి కూడా కొన్ని ఐటమ్స్ దీంట్లో అయితే ఉన్నాయి. సో అన్నీ మేమైతే టేస్ట్ చేయలేదు, ఎందుకంటే క్యూ చాలా ఎక్కువ ఉండేది అసలు. మీకు కానీ చూస్తే అర్థమవుతుందా, చాలా వాటిల్లో క్యూ ఉంది. అసలు దేనికైనా వెళ్దాము అనుకున్నా మాకు అంటే లైక్ కొంచెం ట్రై చేద్దాము అనుకుంటే క్యూ క్యూ దగ్గర ప్రతి క్యూ దగ్గర అట్లీస్ట్ ఒక half an hour time spend చేయాల్సి ఉంటుంది. సో అందరికన్నా తక్కువ క్యూ దేంట్లో ఉంది అని చెప్పి చూస్తే తవా పులావ్కి అయితే కొంచెం తక్కువ ఉంటే ఫస్ట్ అక్కడికి వెళ్ళాము.
ಸರಿ, ಯಾವಾಗ? ನಾಳೆನಾ? ಸರಿ.
స్పైసీ.
నెక్స్ట్ అయితే మేము అక్కి రొట్టి అయితే ట్రై చేసాము. ఇది కూడా చాలా బాగుంది. ఇక్కడ అక్కి రొట్టితో పాటు రాగి రొట్టెలు కూడా ఉన్నాయి ఈ అనపకాయ గింజలతోటి. దీన్ని అవర్ బేలే అని అంటారంట కన్నడలోని ఈ గింజల్ని. సో మనం మామూలుగా అయితే ఈ గింజలతోని పప్పు అలా చేసుకుంటాం, కానీ వీళ్ళైతే ఇక్కడ వెరైటీ వెరైటీ చేస్తున్నారు. అసలు అంటే ఈ ఇయర్ మిస్ అయిన వాళ్ళు మాత్రం నెక్స్ట్ ఇయర్ మాత్రం కంపల్సరీగా రండి. ఈ ప్రతి ఇయర్ జరుగుతుంది కదా. సో ఇదే ఈరోజు లాస్ట్ డే కాబట్టి వెళ్ళే వాళ్ళైతే పర్లేదు, కానీ వెళ్ళలేని వాళ్ళు మాత్రం నెక్స్ట్ ఇయర్ కంపల్సరీగా ఇక్కడ ట్రై చేయండి. చాలా బాగున్నది అసలు. కానీ చాలా రష్ ఉంది. దీనికి ఏంటంటే ఎక్స్ప్రెస్ ఎంట్రీ అని కూడా ఉంటుంది. సో మాకు అది తెలియలేదు ఫస్ట్. సో నెక్స్ట్ టైం మాత్రం కంపల్సరీగా ఎక్స్ప్రెస్ ఎంట్రీలోనే వెళ్ళాలి అనుకున్నాం. ఎందుకంటే అసలు ఈ క్యూలో నిల్చోవాలంటే చాలా టైం పట్టేసింది. దగ్గర దగ్గర మాకు టూ టు త్రీ అవర్స్ పట్టేసింది. సో నెక్స్ట్ అయితే మేము ఇక్కడ పావు బాజీ ఉన్ను పానీపూరి అయితే ఉండేది. సో మనం ఎప్పుడైనా పానీపూరి ఫేవరెట్ కాబట్టి సరే ఒక ప్లేట్ పానీపూరి ట్రై చేద్దామని చెప్పి పానీపూరి ట్రై చేసాం. పానీపూరి మాత్రం చాలా బాగా వచ్చింది. లైక్ మనం బయట తింటున్న శనగల చాట్లానే అనిపించింది దాంట్లో వేసే పానీపూరిలో. మనం శనగలతో చాట్ చేస్తాం కదా, వీళ్ళేమో ఇక్కడ ఈ అనపకాయ గింజలతోనైతే చాట్ చేశారు. నాకు అన్నీ టేస్ట్ చేసిన తర్వాత పానీపూరి మాత్రం కొంచెం బాగుంది అనిపించింది. సో మేమైతే ఫోర్ మెంబర్స్ వెళ్ళాం కాబట్టి ఫోర్ మెంబర్స్ ఒక్కొక్క లైన్లో అయితే కాసాము. సో కొంతమంది ఈ ఇక్కడేమో అక్కి రొట్టి కాదు, ఇది దోశ అనుకుంటా, లైక్ ఆనియన్ దోశ చేస్తాం కదా అలాంటి దోశ. నెక్స్ట్ ఏమో క్రిస్పీ బీడ్. నాకు ఇది కొంచెం బాగుంది అనిపించింది. లైక్ మన పకోడీ తిన్నట్టు ఉంటుంది కదా, సో అది నాకు ఇది ఒకటి బాగా నచ్చింది. దీంట్లోని తిన్న వాటిలోని క్రిస్పీ బీన్ ఇది ఒకటి బాగా నచ్చింది. తర్వాత పానీపూరి అయితే బాగా నచ్చింది. మిగతా ఇందాక చూపించిన దోశ ఉన్న ఉప్మా కూడా ట్రై చేసాం, అంతగా ఏం లేదు. ఇక్కడేమో వీళ్ళు వడలు వేస్తున్నారు, మసాలా వడలు లాంటివి, ఆనపకాయ గింజలతో వడలు. ఇది కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది. నాకు ఓకే ఓకే ఓకేగా అనిపించింది, మరీ అంత ఏమనిపించలేదు. కానీ ఇక్కడ నుంచి నాకైతే కొన్ని ఐటమ్స్ మాత్రం చాలా డిఫరెంట్గా అనిపించాయని చెప్పారు చూసారా. దాంట్లోనేమో ఈ ఒక చిక్కీ ఒకటి, అనపకాయతో వాళ్ళు చిక్కీలు కూడా చేస్తున్నారు. సో నెక్స్ట్ అయితే ఇవన్నీ హాట్ ఐటమ్స్, ఆనపకాయలతో ఉండే హాట్ ఐటమ్స్ లైక్ చెక్కలు, మిక్చర్, అంటే మిక్చర్లో చాలా వెరైటీస్ ఉన్నాయి, అవే ఇక్కడ అన్నీ ఉన్నాయి. చెక్కలు మిక్చర్లోనైతే వెరైటీస్ ఉన్నాయి. సో ఇక్కడ నుంచి అయితే మాత్రం నాకు చాలా వెరైటీగా కనిపించేవి అయితే కొన్ని ఐటమ్స్ ఉంటూ ఉన్నాయి. దాంట్లో ఫస్ట్ అయితే జిలేబీ. అసలు ఆనపకాయలతో కూడా జిలేబీ చేస్తారనే విషయం నాకు తెలియదు. అసలు ఏంటి గ్రీన్ కలర్లో ఉందంటే ఆయన అన్నారు లేదమ్మా ఇది జిలేబీ అని. జిలేబీ, హల్వా, మైసూర్ పాక్. మైసూర్ పాక్ అని వరకైనా ఓకే సరే అని, కానీ వీళ్ళు గులాబ్ జామున్ కూడా చేస్తున్నారంట ఆనపకాయ గింజలతోటే. అది మాత్రం నాకు చాలా డిఫరెంట్గా అనిపించింది. అంటే మీలో ఎంతమందికి తెలుసో తెలియదు, కానీ నాకైతే ఈ మేళాకి వచ్చినంత వరకు స్వీట్స్లో ఇన్ని వెరైటీస్ అవి కూడా వీటితో చేస్తారని అయితే నాకు తెలియదు. చాలా డిఫరెంట్గా ఉంది స్వీట్ అయితే మాత్రం, కానీ చాలా బాగుంది కూడా. ఇక్కడ చిక్కీ స్వీట్ కానీ మైసూర్ పాకు అన్నీ టేస్ట్ అయితే కొంచెం మనకి కొంచెం తెలుస్తుంది ఆ టేస్ట్. లైక్ స్వీట్ అయితే ఉంటుంది కానీ కొంచెం చిరుచేదులా అనిపించింది నాకైతే. ఈ మైసూర్ పాక్ తింటే మాత్రం చిన్న చిరుచేదు వచ్చినట్టు అనిపించింది. అసలు ఆ జిలేబీ అయితే మాత్రం అదే చిన్నగా అనిపిస్తుంది అన్నిట్లోని చిన్న చేదు ఉన్నట్టు. కానీ అంటే లైక్ మేబీ ఆ ఫ్లేవర్ యాడ్ చేశారో తెలీదు, నిజంగానే ఆ బీన్స్ అంతా మిక్సీ పేస్ట్ చేస్తారో చూసారా, ఆ పేస్ట్ యాడ్ చేశారో తెలియదు, కానీ కలర్ మాత్రం భలే గ్రీన్ కలర్లో ఉన్నాయి అసలు అన్ని స్వీట్స్ అయితే. ఇదైతే నాకు నిజంగానే కొంచెం షాక్ అనిపించింది, ఇవి కూడా ఉంటాయా అనుకోలే నేనైతే అసలు. అలా అని ఫుడ్ ఐటమ్స్ టేస్ట్ చేస్తున్నప్పుడు మధ్యలోకి అయితే మాకు ఒక చిన్న బూత్ లాంటిది ఏదో ఒకటి కనిపించింది, పిక్సీ బూత్ అంట. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. ఫస్ట్ మా పాపకు నచ్చింది ఇది, అది వెళ్దాం వెళ్దాం అంటే సరే అని చెప్పి వెళ్ళాము. ఇక్కడ ఏంటంటే వాళ్ళు అప్పటికప్పుడు మనకి ఫొటోస్ తీసి ఇన్స్టెంట్ ఫొటోస్ తీసి అయితే ఇస్తున్నారు. మరియా మాత్రం భలే ఎక్సైట్ అయింది దీనికైతే. సో ఫొటోస్ కూడా చాలా బాగా వచ్చాయి. ఎవరైనా వెళ్తే మాత్రం ఇలాంటిది ఏదైనా ఉంటే మాత్రం కంపల్సరీగా ట్రై చేయండి. పిల్లలు చిన్నపిల్లలు వెళ్తే మాత్రం భలే సరదా పడ్డారు. మా రియా మాత్రం చాలా వరకు ఎక్సైట్ అయింది. అసలు ఫొటోస్ కూడా ఇవ్వలేదు, ఇంటికి వచ్చినంత వరకు ఫొటోస్ తన దగ్గరే ఉంచుకుంది తనైతే. అసలు మాకు చూడ్డానికి కూడా ఫొటోస్ ఇవ్వట్లేదు, దానికి బాగా నచ్చింది అని అంటుండేది. సో మాతో వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా వేరే కప్పులు, ఇంకా వాళ్ళు కూడా ఫోటో దిగుతుంటే వాళ్ళతో కూడా దిగుతా దిగుతా అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది. ఈ పిక్సీ బూత్ ఈ ఫోటో ఇన్స్టెంట్ ఫొటోస్ మాత్రం భలే ఉంది. అంటే లైక్ చాలామంది అయితే ఉన్నారు ఇక్కడ కూడా, లైన్ ఎక్కువ ఉండేది కానీ అంటే ఇక్కడ నార్మల్ స్టాల్స్ కూడా చాలా వరకు పెట్టున్నారు. మేలేలో ఉండే ఇవి కాకుండా క్లోతింగ్స్, బట్టలు, చిన్న చిన్న బొమ్మలు లాంటివి, టాయ్స్ అవన్నీ ఉన్నాయి. కానీ వాటితో పాటు ఇది ఒక్కటే నాకు కొంచెం అట్రాక్టివ్ పాయింట్లా అనిపించింది ఇక్కడైతే ఈ మేళాలోని.
రియా ఇది
Our lovely couples.
అవే రానే రాలేదన్నయ్య పోజులు.
So exhibition కాబట్టి నేను చెప్పా కదా నార్మల్ క్లోతింగ్ కూడా ఉన్నాయని చెప్పి. సో అలానే చాలా స్టాల్స్ ఉన్నాయి ఇక్కడ, ఎన్ నెంబర్ ఆఫ్ వెరైటీ స్టాల్స్ అయితే ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళైతే ఇక్కడ ఏమైనా పర్చేస్ చేయాలి అంటే చేసుకోవచ్చు. మేమైతే ఇంకేం పర్చేస్ చేయలేదు, జస్ట్ <clears throat> ఆ స్నాక్స్ వరకు అయితే కొంచెం తిన్నాం. యాక్చువల్గా మాకు తెలియని పాయింట్ ఏంటంటే నేను ఆల్రెడీ చెప్పాను కదా ఇక్కడ ఎక్స్ప్రెస్ ఎంట్రీ కూడా ఉన్నది. ఎక్స్ప్రెస్ ఎంట్రీలో ఏంటంటే పర్ హెడ్ వాడు హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నాడు. లోపల సపరేట్గా లైక్ ఇప్పుడు బయట ఎన్నైతే స్టాల్స్ ఉన్నాయో ఫుడ్ వే ఓన్లీ ఫుడ్ ఐటమ్స్కి ఎన్నైతే స్టాల్స్ ఉన్నాయో వెరైటీస్, ఇక్కడ దగ్గర దగ్గర ఒక థర్టీ టు ఫార్టీ వెరైటీస్ ఉండేవి. సో ఆ థర్టీ టు ఫార్టీ వెరైటీస్ వాడు లోపల ఎక్స్ప్రెస్ కౌంటర్ లాగా పెట్టాడు. అంటే per head hundred rupees charge చేసి అదేంటంటే కొంచెం ఈజీగా అయిపోతుంది మనకైతే. లైక్ మనం ఇంతసేపు క్యూలో వెయిట్ చేయని అవసరం లేదు. ఇక్కడ మాత్రం చాలా క్యూ ఉండేది. సో ఎవరైనా తెలిసి తెలియని వాళ్ళు మాత్రం ఇన్ కేస్ మీకు పర్ హెడ్ హండ్రెడ్ ఓకే అనుకుంటే మాత్రం కంపల్సరీ ఎక్స్ప్రెస్ కౌంటర్కి అయితే వెళ్ళిపోండి. మాకు తెలియక మేము ఫస్ట్ ఇక్కడ లైన్లో ఉండిపోయాము, తర్వాత చూసుకున్నాం అది ఉందని చెప్పి. సో ఇంకా అలా బయటకు వెళ్ళిపోతూ కనిపిస్తున్నప్పుడు మాకు ఈ బేకరీ కౌంటర్ కూడా కనిపించింది. సో దీంతోనే వాళ్ళు పఫ్, బన్స్ అన్నీ ఉన్నాయి. సో ఇంక ఇక్కడ బేకరీలో అయితే ఏం ట్రై చేయలేదు కానీ జస్ట్ నార్మల్గా అయితే ఇలా గ్లిమ్స్ అయితే తీసుకున్నాను. మేళా అయితే మాత్రం చాలా బాగుంది. మేబీ కొంచెం ఎర్లీ అవర్స్లో వస్తే బెటర్ ఏమో అనిపించింది. ఎందుకంటే మేము పీక్ అవర్స్లో వచ్చాము, కొంచెం త్రీ థర్టీ ఆ టైంలో వచ్చాము కాబట్టి మాకు వచ్చినప్పటికీ ఇంటికి వెళ్తూ మీన్స్ లైక్ అంతా మేళా అంతా ఒక్కసారి రౌండ్ అంతా చుట్టేసి ఇంటికి వెళ్ళిన లైక్ బయటకు వచ్చినప్పటికీ దగ్గర దగ్గర ఎయిట్ థర్టీ నైన్ అయిపోయింది. ఎందుకంటే అన్నిట్లోని చాలా లైన్ ఉండేది, క్యూ కూడా చాలా ఎక్కువ ఎక్కువ ఉండేది కాబట్టి. సో మీరు ఎవరైనా వచ్చేలా ఉంటే మాత్రం వీకెండ్స్ అయితే రావద్దు, మేబీ వీక్ డేస్ ట్రై చేసుకుంటే బెటర్ ఏమో అనిపించింది నాకు. ఎందుకంటే వీకెండ్స్ మాత్రం చాలా రష్ ఉంది, పైగా ఈ కాన్సర్ట్స్ ఇవన్నీ జరుగుతుండే కదా ఇక్కడ. సో దీనికి కూడా చాలామంది జనాలు అసలు ఫుల్ లైన్ కట్టేసి ఉండేవాళ్ళు, లైక్ మంచిగా హడావిడిగా ఉండేది మేళా మొత్తం అయితే. ఇగో ఇవి ఈ టెంట్స్ మాత్రం లోపల ఎక్స్ప్రెస్ కౌంటర్వి. సో మేమైతే మొత్తం అంతా మేళా అయిపోయాక లైట్గా స్నాక్స్ లాగా డిన్నర్ ఇక్కడే అయిపోయింది మాది. సో ఇంకైతే ఇంటికైతే వెళ్ళిపోయాము.